నేను మీ Chinnari. Welcome to Chinnari Govada YouTube channel. ఈరోజైతే నేను కోడి కాళ్ళతో చారు అనేది ప్రిపేర్ చేస్తున్నానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా మనకి ఇది రైస్లోకి, అలాగే దమ్ బిర్యానీలోకి, అలాగే మనకి పరోటాలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. నేను ఇది ఎలా చేయాలో మీకు ప్రాసెస్ అనేది చూపిస్తాను, చూసేయండి. చాలా ఈజీగా ఉంటుందండి, టేస్టీగా ఉంటుంది. మొదటగా అయితే మనం ఈ కోడికాళ్ళని అనేది క్లీన్ చేసుకోవాలండి. క్లీన్ చేసుకోవడానికి బాగా మరిగించి తీసుకున్న వేడి నీళ్ళని తీసుకుని అందులో ఒక్కొక్క కాలుని ఇందులో వేయాలి. ఇది ఉంటుంది కదండి, ఈ కోడికాళ్ళ మీద చక్కగా మనం ఈ చర్మం అనేది వేడి నీళ్ళు వేసాం కదా, ఇలా అంటే అవి వచ్చేస్తాయి అన్నమాట. చక్కగా క్లీన్ చేసేసుకోవాలి మనం. ఇలా మనం వేడి నీళ్ళలో పెట్టి ఇలా తీస్తండి, ఇలా పై చర్మం అంతా చక్కగా మనకి ఊడొచ్చేస్తుంది అనమాట. ఇలా మనం క్లీన్ చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఇలా తోలంతా మనం ఇలా ఒలిచి పెట్టేసుకోవాలి కదండి. కోడికాళ్ళని ఇలా అయితే చక్కగా నీట్గా నేను పైన చర్మం అంతా తీసేసుకున్నాను. అలాగే దీనిలో కొంచెం నిమ్మకాయ వేసుకుని చక్కగా కడిగి ఇలా పెట్టేసుకున్నాను. అయితే మనం చక్కగా 2 పీసులుగా కట్ చేసుకుందాం. చూస్తున్నారు కదండి, కోడికాళ్ళని ఇలా చక్కగా 2 ముక్కల కింద మనం కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీంతో అయితే కోడికాళ్ళ చారు అనేది మనం అయితే ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ఒక దాన్ని తీసుకుని అందులో మనం కట్ చేసినటువంటి కోడికాళ్ళను వేసుకుందాం. చూడండి, నేను సన్నగా తరిగి పెట్టుకున్నాను ఉల్లిపాయలు, అందులో వేసేసుకుందాం. అలాగే కొత్తిమీర, పచ్చిమిర్చి, టమాటాలు, అలాగే కరివేపాకు, సరిపడినంత సాల్ట్, రుచికి సరిపడినంత కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, ఒక 5-6 స్పూన్ల వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. ముక్కలకు పట్టేటట్టు ఇవన్నీ కలుపుకోవాలి.
చూస్తున్నారు కదండి, ఇట్లా చక్కగా కలిపి పెట్టుకోవాలన్నమాట. కదండి, ఇలా మనం చక్కగా ఈ ముక్కలకు అనేవి పట్టేలాగా కలుపుకోవాలన్నమాట. మనం పాతకాలంలో చూస్తే పెద్దవాళ్ళు ఇలాగే మనకి కలిపి కూరలు వండేవాళ్ళు అనమాట. చూస్తున్నారని కదా, చక్కగా ఇవన్నీ ఇందులో కలిసేటట్టు మనం కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులో మనం ఒక 3/4 లీటర్ వరకు మనం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, మనం చక్కగా గ్యాస్ మీద పెట్టేసుకుని ఈ వాటర్ అనేవి బాగా దగ్గరగా ఇంకిపోయే వరకు మనం దీన్ని ఉడికించేసుకుందాం. చూస్తున్నారు కదండి, నేను చక్కగా గ్యాస్ మీద పెట్టేసుకున్నాను. ఇది మనకు ఒక 20 మినిట్స్లో ఈ చక్కగా దగ్గరగా ఉడికిపోద్ది అనమాట. ఈ అన్ని ముక్కలకు బట్టి ఆ నీరన్నీ సగం వరకు ఇంకిపోయే వరకు మనం ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదండి, చారు అయితే చక్కగా మరుగుతుంది. ఇప్పుడైతే మనం దీనికి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. తీసుకొని చూస్తున్నారు కదండి, కొబ్బరి ముక్కలు, కొంచెం ధనియాలు, అలాగే ఒక చెక్క, ఒక లవంగం, 2 లవంగాలు వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. కదండి, నేను ధనియాలు, చెక్క, లవంగ, కొబ్బరి మిక్సీ పట్టుకున్నాను కదా, ఆ పేస్ట్ అయితే ఇందులో వేసేసుకుంటున్నాను. మంచి ఫ్లేవర్ ఇస్తుందండి మనకి. చూస్తున్నారు కదండి ఎలా ఉడుకుతుందో. ఇంకొక 5 మినిట్స్ అయితే ఇది మనకి రెడీ అయిపోతుంది కదండి. చారు అయితే మనకి రెడీ అయింది. స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకుందాం. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కోడికాళ్ళ చారు అయితే రెడీ అయిపోయింది. ఇది మనకి చపాతీల్లోకి, అలాగే వేడి వేడి రైస్లోకి, దమ్ బిర్యానీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ చారు కనుక నచ్చినైతే లైక్ అండి, సబ్స్క్రైబ్ చేయండి.